జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 31వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరాముడు విశ్వామిత్రుడు చేస్తున్న యాగరక్షణ కోసము మారీచుడిని దూరంగా తరిమి సుబాహుడిని వధించి మిగతా రాక్షసులందరూ కూడా వధించి విశ్వామిత్రుడి యాగము సంపూర్ణమయ్యేటట్టు చేశారు. ఆ తరువాత యాగమును సంరక్షించాము అన్న ఆనందంతో రామలక్ష్మణులు ఆ రాత్రి సుఖంగా నిద్రించారుట. మరునాడు ప్రాతకాలమునే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని రామలక్ష్మణులు విశ్వామిత్రుడు తదితర ఋషుల వద్దకు వెళ్ళారు. వారు విశ్వామిత్రునికి భక్తితో నమస్కరించి ఇలా అన్నారు: ఓ మహర్షి, మేము నీ భటుల మాదిరి వచ్చి నిలిచి ఉన్నాము, ఏమి చేయవలనో ఆజ్ఞాపించండి అని చేతులు కట్టుకొని వినయంగా నిలబడ్డారుట.
వారిని చూసిన మహర్షులు విశ్వామిత్రుని అనుమతితో ఇలా అన్నారట. ఓ రామ, మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఒక యజ్ఞము చేయుచున్నాడు. మేము అందరము ఆ యజ్ఞానికి వెళుతున్నాము. మీరు కూడా మా వెంట మిథిలకు వచ్చినచో అక్కడ ఉన్న ఒక మహాధనుస్సును చూడవచ్చును. ఆ ధనుస్సు సామాన్యమైనది కాదు, చాలా బలము కలది, భయంకరమైనది. ఆ ధనుస్సును పూర్వము యజ్ఞములో దేవతలు జనకునికి ఇచ్చారు. దానిని దేవతలు, గంధర్వులు, అసురులు, రాక్షసులు ఎవరూ కూడా పైకి ఎత్తలేరు, ఎక్కుపెట్టలేరు. ఇంకా మానవుల సంగతి చెప్పబనలేదు కదా. అంతటి బలమైనది ఆ ధనుస్సు. ఎందుకంటే ఎంతోమంది రాజులు ఆ ధనుస్సుని ఎత్తబోయి విఫలమయ్యారు. ఎవరూ ఆ ధనుస్సును ఎక్కుపెట్టలేకపోయారు. ప్రస్తుతము ఆ మహత్తర ధనుస్సు జనక మహారాజు పూజామందిరంలో పూజింపబడుతూ ఉంది అని పలికారుట. తరువాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో తదితర ఋషులతో కూడా కలిసి మిథిలకు ప్రయాణమయ్యారుట. అందరూ ఉత్తర దిక్కుగా వెళుతున్నారట. దాదాపు 100 బండ్లలో అందరూ వెళుతున్నారట. చాలా దూరము ప్రయాణము చేసి అందరూ శోణ నదీ తీరము చేరుకున్నారట. ఆ రాత్రికి అక్కడే గడపాలనుకున్నారట. సాయంకాలం చేయవలసిన సంధ్యావందనము, అగ్నికార్యాలను పూర్తి చేసుకుని అందరూ విశ్వామిత్రుని ముందు కూర్చున్నారు. ఆ సమయంలో రాముడు విశ్వామిత్రుని ఇలా అడిగారట. ఓ మహర్షి, ప్రస్తుతము మనకు ఉన్న వనము ఫలములతోనూ పుష్పములతోనూ శోభిస్తున్నది. ఈ వనము పేరు ఏమిటి? దీని గురించి నాకు తెలియజేయండి అని అడిగారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ 31వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు. ఈ రామాయణం వింటున్న అందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయడంతో పాటుగా ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చెయ్యండి. హరి ఓం తత్సత్.